వైసీపీని బ్యాట్తో సూపర్ సిక్స్ కొడతామని bjpmla adinarayana reddy అన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల మేరకు సూపర్ సిక్స్ పథకాలన్నీ సంక్రాంతికి రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తామన్నారు. మాజీ సీఎం జగనే జమ్మలమడుగులో పోటీ చేయాలని సవాల్ విసిరారు. జమ్మలమడుగు రిపబ్లిక్ క్లబ్లో మెగా జాబ్ మేళను టీడీపీ ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డితో కలిసి ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా వైసీపీపై ఫైర్ అయ్యారు. తాము చేస్తున్న అభివృద్ధికి పెద్ద సార్ కూడా తట్టుకోలేరని అంటూ జగన్ను ఉద్దేశించి ఘాటుగా మాట్లాడారు. సంక్రాంతికి సూపర్ సిక్స్ ప్రారంభిస్తామన్న ఎమ్మెల్యే adinarayana reddy అప్పుడు వైసీపీని బ్యాట్తో సూపర్ సిక్స్ కొడతామని సెటైర్లు వేశారు.
రమ్మను జగనే రమ్మని ఇక్కడికి. ఈసారి జగనే పోటీ చేయాలి ఇక్కడ. దరిద్రం అవినాష్ ఒక దరిద్రం, జగన్ రెడ్డి ఒక దరిద్రం, మూడోది సుధీర్ రెడ్డి ఒక దరిద్రం, వాడు మూడో సుధీర్ రెడ్డి, నాలుగోది ఈ చెత్త రాంచుబాడి మరొక దరిద్రం. ఈ అన్ని దరిద్రాలు మొత్తం నాలుగు దిక్కుల దరిద్రమే. నాలుగు దరిద్రాలు ఈ జమ్మడుకు రాకుంటే బాగుపడుతుంది. మేము చక్కగా తీర్చిదిద్దాం. కొడతామట, కొట్టి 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 పెడతాం. బాల్ మేము బాల్ వచ్చే పడిపోతారు, బాల్ బాల్ వచ్చే శిక్ష పడుతుంది. ఇద్దరు నో బాలు వైడ్ బాల్, ఇద్దరు ఎక్స్పర్ట్సే. ఒకరు నో బాల్ కాదు, ఒకరు వైడ్ బాల్ కాదు. No ball wide ball experts, fielding చేయలేరు, బ్యాటింగ్ చేయలేరు. ర్యాష్గా అయితే చెప్తా కూడా కొడతా, మూతి పగులుతా దట్టే నా గురించి మాట్లాడితే. రమ్మనండి అవినాష్ కూడా.